నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్కు నూతన పోలీస్ సిబ్బంది బదిలీల్లో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ నూతన ఎక్సైజ్ సీఐగా రమేష్ రెడ్డి, నూతన ఎక్సైజ్ ఎస్ఐగా ఇస్మాయిల్ ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ నూతన ఎక్సైజ్ సీఐ రమేష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సేప్ నుంచి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖలో విలీనమైన తర్వాత అన్నమయ్య జిల్లా మదనపల్లి స్టేషన్ నుంచి ఎమ్మిగనూరు ఎక్సైజ్కు బదిలీ కావడం జరిగిందన్నారు. అలాగే బదిలీలో భాగంగా ఎమ్మిగనూరు ఎక్సైజ్ స్టేషన్కు నూతనంగా ఎక్సైజ్ ఎస్ఐ ఖాజా ఇస్మాయిల్, ముగ్గురు హెడ్ కానిస్టేబుల్, ఐదు మంది కానిస్టేబుల్, ఇద్దరు మహిళా కానిస్టేబుల్ బదిలీపై రావడం జరిగిందన్నారు. ఎమ్మిగనూరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న ఆయా మండలాల్లో అక్రమ కర్ణాటక మద్యం రవాణా, నాటుసారాపై ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుందని, అందులో భాగంగా ఆంధ్ర కర్ణాటక సరిహద్దు నుంచి అక్రమ మద్యమం వచ్చే వాళ్లపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని తెలిపారు. అక్రమ మద్యమం, నాటుసారాపై ప్రత్యేక నిఘా ఉంటుందన్నారు.
ఆన్లైన్, ఆఫ్లైన్ అప్లికేషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఏదన్నా మీకు సందేహాలు కానీ, ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఏమైనా ప్రశ్నలు ఉన్నా కూడా వచ్చి నివృత్తి చేసుకోవచ్చు. ఇక్కడ కౌంటర్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరన్నా తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కానీ, ఏదన్నా కానీ గైడెన్స్ తీసుకోవడానికి మేము కంటిన్యూస్గా అందుబాటులో ఉంటాము. సో మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుని ప్రభుత్వం యొక్క ఆ, నిర్దేశాలను పాటించేటట్టుగా ఉండాలని చెప్పనేసి మనవి చేసుకుంటున్నాను. ఏ రమేష్ రెడ్డి, ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, ఎమ్మిగనూరు స్టేషన్.